కాదంటే కాళ్ళకి
Hello officers, audio video క్లారిటీగా ఉంది కదా? సో చెప్పుకోవాల్సినటువంటి అంశం ఏమిటి అంటే, ఈరోజు మనము ఆధునిక భారతదేశ చరిత్ర గురించి డిస్కస్ చేద్దాం. ఆధునిక భారతదేశ చరిత్ర సో ఇంగ్లీష్ మీడియంలో చెప్పుకుంటూ వెళ్దామండి. సో అయితే అంతకంటే ముందు మర్చిపోదు, Akbar Academy. So APPSC, TSPSC group 1, 2, 3, 4, SI, police constable, Gurukula, DL, JL, PGT, TGT all ఎగ్జామ్స్కి అందించడం జరుగుతుంది. సో కేవలం 99 రూపాయలకి మాత్రమే ఈ యొక్క కోర్స్ ఉంటుంది. సో 1 year validity, మరి మర్చిపోవద్దు, హరియా. ఓకే, సో తెలుగు మీడియం, అదేవిధంగా ఇంగ్లీష్ మీడియం, సో కంబైన్ చేసి చెప్పడం జరుగుతుంది. మరియు సబ్స్క్రైబ్ చేసుకోండి మన యూట్యూబ్ ఛానల్ని కూడా. Okay, app Google Play Store నుంచి డౌన్లోడ్ చేసుకొని 99 రూపీస్ పే చేసి క్లాసెస్ని లైవ్లో చూడండి officers. Advent of Europeans, యూరోపియన్ల రాక. So before the beginning of the formal rule of the British in India, there was a background of Indo-European economic relationship. The commercial contacts between India and Europe were very old via the land route, either through the Oxus Valley or Syria, Egypt. భారతదేశంలో బ్రిటిష్ వారి అధికారిక పాలన ప్రారంభానికి ముందు ఇక్కడ మనం ఒక విషయం గమనించాలి. ఏమిటంటే ఈ రెండు దేశాల మధ్య ఆర్థిక సంబంధాల నేపథ్యం ఉంది. ఓకే, సో ఈ ఆర్థిక సంబంధాల నేపథ్యం ప్రధానంగా గమనిస్తే ఆక్సస్ లోయ, అదేవిధంగా సిరియా ద్వారా, ఈజిప్ట్ ద్వారా ఉండేది. ఓకే, ఆక్సస్ లోయ ద్వారా కానివ్వండి, లేదా సిరియా ద్వారా కానివ్వండి, ఈజిప్ట్ ద్వారా కానీ ఉండేది అన్నమాట.
But the new sea route via the Cape of Good Hope was discovered by Vasco da Gama in 1498, and thereafter many trading companies came to India and established their trading centers. అయితే ఆ తర్వాత అనేక వ్యాపార సంస్థలు భారతదేశానికి వచ్చి తమ వ్యాపార కేంద్రాలను స్థాపించాయి. సో ఇందులో బ్రిటిష్ ఈస్ట్ ఇండియా కంపెనీ ఇది ఇక్కడ సముద్ర మార్గాన్ని 1498లో వాస్కోడిగామా కనుగొనటం జరిగింది. ఆ తర్వాతనే చాలా వ్యాపార సంస్థలు భారతదేశానికి వచ్చి తమ వ్యాపార కేంద్రాలను స్థాపించడం జరిగింది. The British East India Company was a joint stock company established in 1600 as the Company of Merchants of London trading into the East Indies. British East India Company 1600 సంవత్సరంలో స్థాపించబడినటువంటి ఒక జాయింట్ స్టాక్ కంపెనీ అని చెప్పుకోవచ్చు. ఇది తూర్పు దేశాలలో East India Company, British East India Company పేరుతో ఇది లండన్ వ్యాపారుల కంపెనీగా స్థాపించబడింది అని చెప్పుకోవచ్చు. During this time, other trading companies established by the Portuguese, Dutch, French and Danish were similarly expanding in the region. Okay, మరి ఈ సమయంలోనే పోర్చుగీస్ వాళ్ళు, డచ్ వాళ్ళు, ఫ్రెంచ్ వాళ్ళు మరియు డేన్స్ వారి ద్వారా స్థాపించబడినటువంటి ఇతర వ్యాపార సంస్థలు కూడా మన ప్రాంతంలో విస్తరించబడ్డాయి అని చెప్పుకోవచ్చు. The British company gained footing in India in 1612 after Mughal Emperor Jahangir granted the rights to establish a factory in Surat to Sir Thomas Roe, a representative diplomat of Queen Elizabeth I of England. Rani Elizabeth ప్రధాని మరియు ప్రతినిధి అయినటువంటి సర్ థామస్ రో ఈయన భారతదేశానికి వచ్చి సూరత్లో కర్మాగారాన్ని స్థాపించడానికి మొఘల్ చక్రవర్తి అయినటువంటి జహాంగీర్ ద్వారా అనుమతి పొందడం జరిగింది అని చెప్పుకోవచ్చు ఆఫీసర్స్. ఓకే, సో ఆ రకంగా వీళ్ళు సూరత్లో వ్యాపార కేంద్రాన్ని స్థాపించడం ద్వారా వ్యాపారం ప్రారంభించారని చెప్పుకోవచ్చు. They entered India as traders at the outset, but by the passage of time indulged in the politics of India and finally established their colonies. The commercial rivalry among the European powers led to political rivalry. Ultimately, the British succeeded in establishing their role in India. చూడండి, యూరోపియన్లు ఎవరైతే భారతదేశానికి వ్యాపార ఉద్దేశం ద్వారా రావటం జరిగిందో, వ్యాపార ముసుగులో వచ్చి వీళ్ళు రాజకీయ అధికారాన్ని స్థాపించడానికి తమ శాయశక్తుల ప్రయత్నాలు చేసి వీళ్ళు విజయం సాధించడం జరిగింది. అందులో ముందుగా విజయం సాధించింది మరియు అంతేకాకుండా ఇతర యూరోపియన్ దేశాలపై కూడా ఆధిపత్యం చెలాయించింది బ్రిటన్ వాళ్ళు లేదా ఇంగ్లాండ్ వాళ్ళు అని చెప్పుకోవచ్చు. ఓకే, వెరీ వెరీ ఇంపార్టెంట్. అంటే వీళ్ళు ఏర్పాటు చేసుకున్నటువంటి స్థావరాలు ఏవైతే ఉన్నాయో, ఓకేనా, అవి వ్యాపార ఉద్దేశంతో ప్రారంభించి ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులను తమకు అనుకూలంగా మార్చుకొని వీళ్ళు ఏం చేశారు ఆఫీసర్స్ అంటే రాజకీయ అధికారం కోసం, ఓకేనా, పాకులాడి రాజకీయ అధికారాన్ని స్థాపించారు. అందులో పూర్తిగా విజయం సాధించింది ఎవరు అంటే బ్రిటిష్ వాళ్ళు. The Portuguese were the first European to arrive in India in 1498. The closing of the traditional trade routes Western Asia by the Ottomans and rivalry with the Italian states set Portugal in search of an alternate sea route to India. చూడండి, 1498లో భారతదేశానికి వచ్చిన మొదటి యూరోపియన్లు ఎవరు అంటే పోర్చుగీస్ దేశానికి చెందిన వారు అని చెప్పుకోవచ్చు. పశ్చిమ ఆసియాలో సాంప్రదాయ వాణిజ్య మార్గాలను ఒట్టోమన్లు మూసివేయడం మరియు వారితో పోటీ చేయడం ఇక్కడ ప్రధానంగా చాలా ఇబ్బందిగా భావించడం జరిగింది. సో ఈ క్రమంలోనే భారతదేశానికి ప్రత్యామ్నాయ సముద్ర మార్గం కోసం ఇక్కడ పోర్చుగీస్ దేశం ప్రయత్నం చేయడం జరిగింది. సో ఆ రకంగా వీళ్ళు విజయం సాధించారు. The first successful voyage to India was by Vasco da Gama on May 17, 1498, when he arrived in Calicut, now in Kerala, piloted by Abdul Majid and was received by the Hindu king Jawari. So భారతదేశానికి సముద్ర మార్గాన్ని కనుగొన్నటువంటి మొదటి వారిలో వాస్కోడిగామా. సో మొదటి వ్యక్తి, మొదటి వ్యక్తి వాస్కోడిగామా 1498 మే 17న రావటం జరిగింది. సో ఎవరి సహకారం ద్వారా రావటం జరిగింది అంటే అబ్దుల్ మాజిద్ అనేటటువంటి గుజరాత్ వ్యాపారి సహకారంతో రావటం జరిగింది. అయితే ఈయన అడుగుపెట్టింది మలబార్ తీరంలోని కాలికట్ లేదా కల్లికోట, ప్రస్తుతం కోజికోడ్ అని పిలువబడుతుంది. మరి ఆ సందర్భంలో ఈ మలబార్ తీరంలో ఈ రాజు ఎవరు ఆఫీసర్ అంటే హిందూ రాజు అయినటువంటి జామిరిన్. ఓకేనా, జామిరిన్ వంశానికి చెందినటువంటి రాజా విక్రమార్కన్ అని చెప్పుకోవచ్చు. Vasco da Gama visited India for a second time in 1502. The Portuguese established a chain of outposts along the Indian west coast and on the island of Ceylon in the early 16th century, which was called Pretorius. In 1501, Portuguese established Cochin as their first trading station in India. It was the early capital of Portuguese in India. So Vasco da Gama రెండవసారి 1502లో భారతదేశాన్ని సందర్శించడం జరిగింది. మరి పోర్చుగీస్ 16వ శతాబ్ద ప్రారంభంలో భారత పశ్చిమ తీరం వెంబడి మరియు సిలోన్ అంటే నేటి శ్రీలంక ద్వీపంలో పిటోరియస్ అని పిలువబడే అవుట్ పోస్టుల ఏర్పాటు చేయడం జరిగింది. ఒక చైన్ సిస్టంలో ఏర్పాటు చేయడం జరిగిందని చెప్పుకోవచ్చు.
In 1505, Francis de Almeida was sent as first Portuguese governor to India to establish Portuguese naval supremacy in this region. He was followed by Alfonso de Albuquerque in 1509, who was the real founder of Portuguese power in India. In 1510, Albuquerque captured Goa from ruler of Bijapur and also controlled over parts of Rajouri and Dabhol, thereby bringing Bijapur naval trade at standstill. Albuquerque encouraged his countrymen to marry Indian women and abolished Sati. క్రీస్తుశకం 1505లో పోర్చుగీస్ వారి యొక్క నావికా ఆధిపత్యాన్ని స్థాపించడానికి ఫ్రాన్సిస్ డి ఆల్మీడా భారతదేశానికి మొట్టమొదటి పోర్చుగీస్ గవర్నర్గా పంపబడ్డాడు. సో దాదాపుగా ఈయన 1502 నుంచి 1509 వరకు అంటారు. కాదు, మరికొంతమంది ఏమంటారంటే 1504 నుంచి 1509 వరకు అని కూడా అంటారు. ఓకే, సో గమనించాలి. మరి ఈయన ఏర్పాటు చేసినటువంటి విధానం ఏమిటంటే blue water policy. Blue water policy, నీలి నీటి విధానం అన్నమాట, సముద్రంపై ఆధిపత్యం వహించడం. ఓకే, మరి ఆల్మీడా తర్వాత ఎవరొచ్చారు అంటే ఆల్బుకర్కు రెండవ గవర్నర్గా రావడం జరిగింది పోర్చుగీస్ దేశం నుంచి. సో ఇతడే అసలైనటువంటి స్థాపకుడు. ఓకేనా, పోర్చుగీస్ అధికారాన్ని వ్యాపారపరంగా స్థాపించింది ఎవరు అంటే ఆల్బుకర్క్ అని చెప్పుకోవచ్చు. ఓకేనా, సో 1510లో ఆల్బుకర్క్ బీజాపూర్ వారి నుంచి గోవాను ఆక్రమించడం జరిగింది. సో గోవా పాత పేరు రేవతి ద్వీపం. ఓకేనా, రేవతి ద్వీపం అని చెప్పుకోవచ్చు. సో ఇది శ్రీకృష్ణదేవరాయల సహకారంతో పొందటం జరిగింది. ఓకే, మరంతేకాకుండా రాజోరి మరియు దబోల్లోని కొన్ని ప్రాంతాలను కూడా తాను నియంత్రించడం జరిగింది. ఓకేనా, దీని ద్వారా ఏర్పడినటువంటి ఫలితం ఏమిటంటే బీజాపూర్ నౌకాదళ వాణిజ్యం నిలిచిపోయిందని చెప్పుకోవచ్చు. మరి అంతేకాకుండా ఆల్బుకర్ తన దేశస్తులను ఏమని ప్రోత్సహించాడంటే స్థానికంగా ఉన్నటువంటి భారతీయ మహిళలను వివాహం చేసుకుని ప్రోత్సహించడం జరిగింది. ఈ రకంగా భవిష్యత్తులో కలిగేటటువంటి సంతానం పోర్చుగీస్ వారికి విధేయులుగా ఉంటారన్న ఒక భవిష్యత్ ప్రణాళిక అనుకోండి, లేకపోతే ఒక ప్లాన్ ప్రకారంగా చేశారని చెప్పుకోవచ్చు. సో ఇది భవిష్యత్తులో అక్కడ పోర్చుగీస్ ఆధిపత్యానికి ఎదురు లేకుండా చేయడానికి ఈ యొక్క విధానం తీసుకొచ్చారని చెప్పుకోవచ్చు. అంతేకాకుండా ఇక్కడ జరిగేటటువంటి ఘోరాలలో, అంటే మన భారతీయ సంప్రదాయంలో ఆనాడు జరిగేటటువంటి ఘోరాలలో సతీ ఆచారం ఒకటి. సో సతీ ఆచారాన్ని కూడా రద్దు చేయటం జరిగింది. సో ఈ రకంగా స్థానిక మహిళల్ని వివాహం చేసుకోమని ప్రోత్సహించడం ద్వారా సో అక్కడ ఉన్నటువంటి స్థానిక పెద్ద మనుషుల అభిమానాన్ని పొందడం జరిగింది. అదేవిధంగా మహిళల అభిమానాన్ని కూడా పొందడం జరిగిందని చెప్పుకోవచ్చు సతీ దురాచారాన్ని రద్దు చేయడం ద్వారా. ఓకే, సో ఇదండి ఈ రోజుకి సంబంధించినటువంటి క్లాసు. మళ్ళీ నెక్స్ట్ క్లాస్లో మరింత సమాచారంతో వద్దాం. Thank you very much. All the best.